నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri times స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో ఉన్నాం. ఇక్కడైతే సాధారణంగా మధ్యాహ్నం పూట ప్రయాణికులు లేక బస్టాండ్ వెలవెలబోయేది. అయితే తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆ, సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా స్త్రీ శక్తి పేరిట రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ప్రయాణికులకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంతో బస్సు బస్ స్టేషన్ ప్రాంగణంలో మహిళలు ప్రయాణికుల మహిళా ప్రయాణికుల సంఖ్య అధికంగా ఉంది. మహిళలకు స్త్రీ శక్తి పథకం ఓ వరం అని చెప్పవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించేందుకు స్త్రీ శక్తి పథకం ని నిన్న మంగళగిరి బస్టాండ్ ఆవరణలో డిపో మేనేజర్ are Pichaiah గారు ప్రారంభించారు. అలాగే ఆర్టీసీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షించాం.
రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించబడింది. ఈ ఉచిత ప్రయాణం కొరకు మహిళలు తమ గుర్తింపు కార్డు, ఆధార్, ఓటర్ కార్డ్, రేషన్ కార్డుల్లో ఏదైనా గుర్తింపు కార్డు చూపించి కండక్టర్ గారి దగ్గర ఉచిత ప్రయాణ టికెట్ పొందవలెను.
ఈ పథకం రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి ప్రారంభమైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మంగళగిరి బస్టాండ్ mangalagiri times కొద్దిసేపటి క్రితం సందర్శించడం జరిగింది. ఇక్కడ సాధారణంగా మధ్యాహ్నం సమయంలో బస్టాండ్ చాలా ఖాళీగా ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఈ పథకం పెట్టారో అది దానికి తోడు శుభకార్యాలు ఉండటంతో మహిళలు ఎంతో ఉత్సాహంగా జర్నీ చేసేందుకు ఆసక్తి కనపరుస్తున్నారు. ఆర్టీసీ బస్టాండ్ లో మైక్ అనౌన్స్మెంట్ కూడా ఇస్తున్నారు. మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ప్రయాణ సౌకర్యం గురించి వివరిస్తున్నారు. అలాగే ఏదైనా గుర్తింపు కార్డు తీసుకురావాల్సి ఉంటుందని మైక్ ద్వారా సమాచారం ఇస్తున్నారు.
కలెక్టర్ గారికి చూపించి ఉచిత ప్రయాణ టికెట్ పొందవచ్చు.
ఏలూరు పెళ్లికి వెళ్ళాము.
మీ పేరేంటమ్మా?
నా పేరు నెల్లూరు శివమ్మ, బొట్లూరు.
ఎక్కడమ్మా అది?
సత్తెనపల్లి దగ్గర బొట్లూరు.
చెప్పమ్మా.
నెల్లూరు శివమ్మ, బొట్లూరు. ఏలూరు పెళ్లికి వెళ్ళి విజయవాడ విజయవాడ వచ్చాము నిన్న. ఈ పోటీకి వస్తున్నాం. మంగళగిరి గుడికెళ్ళి వస్తున్నాం.
విజయవాడ నుంచి బస్సులో వచ్చారమ్మా?
ఆ, బస్సులోనే వచ్చాం.
మరి ఫ్రీగా వచ్చారా?
ఆ, ఫ్రీగానే వచ్చాం.
ఏం చూపించారమ్మా కార్డు?
ఆధార్ కార్డు.
ఇప్పుడు గుడికి వెళ్ళారమ్మా ఇక్కడ?
ఆ, గుడికి వెళ్ళాము, నరసింహస్వామి గుడి పానకాల.
ఎక్కడికి వెళ్ళాలమ్మా మీరు?
మేము మళ్ళీ బొట్లూరు వెళ్ళాలి, సత్తెనపల్లి వెళ్ళి బొట్లూరు వెళ్ళాలి.
ఈ పథకం పెట్టడం వల్ల ఉపయోగం ఉందంటారా?
ఆ, ఉపయోగం ఉందండి, ఉంది.
ఈ- ఈ స్కీమ్ మీద మీ అభిప్రాయం చెప్పండి.
అన్ని బాగానే ఉంది, బాగానే ప్రయాణం బాగానే జరిగింది, ఒత్తిడి ఏం లేదు, బాగానే ఇబ్బంది లేకుండా వచ్చాము ఈడ వరకు. ఇప్పుడు గుంటూరు బస్సు కోసం కూర్చున్నాం ఈడ. ధన్యవాదాలు, అన్నీ మాకు బాగానే అందినాయి, అన్ని బాగానే ఉంది.
చెప్పమ్మా.
మాది మంగళగిరి అండి. మేము ఒక పదిహేను మంది కలిసి, పది మంది కలిసి కావలి మ్యారేజ్కి వెళ్తున్నాము ఫ్రీ బస్ మీద. మాకెంతో హ్యాపీగా ఉంది. లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారి, పవన్ కళ్యాణ్కి ఎంతో కృతజ్ఞతలు అని చెప్పుకుంటున్నాము. హ్యాపీగా జర్నీ చేస్తున్నాము. Thank you, thank you, thank you.
సాధారణంగా లంచ్ టైంలో బస్సులు ఫ్రీగా ఉంటాయి. అయితే రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు వరంగా స్త్రీ శక్తి పథకాన్ని పెట్టింది.
శుభవార్త. ఆగస్టు పదిహేను నుండి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తున్నది. ఉచిత ప్రయాణ సౌకర్యం కొరకు మహిళా ప్రయాణికులు తమ యొక్క గుర్తింపు కార్డులైన ఆధార్, ఓటర్ కార్డ్, రేషన్ కార్డ్ లాంటి
ఆరు లేడీస్ ఫ్రీ పెట్టారుగా, అందుకని జనం ఎలా ఎక్కుతున్నారు ఏంటంటే ఎవరు వచ్చారా గురుగారు?
మగాళ్ళు తీసుకోవాలి.